Hi friends, welcome to our channel. Sita Mahalakshmi ఆఫీస్లో వచ్చి తన చైర్లో కూర్చొని ఉంటుంది. మహాలక్ష్మి చూసి షాక్ అయిపోతుంది. సీత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు? నేను రావద్దని చెప్పాను కదా, లెగిక్కడి నుంచి అని చెప్పి అరవటంతో, నువ్వు రావద్దంటే నేను మానేస్తానా? వస్తా అత్త, వస్తాను, నీకంటే ముందే వచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఎంత పొగరుగా మాట్లాడుతున్నావే, నేనంటే నీకు లెక్కలేదా? నా మాట అంటే నీకు అస్సలు లెక్కలేదు. చూడు నిన్ను ఏం చేస్తానో చూస్తూ ఉండు అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి కోపంగా సీత దగ్గరికి వచ్చి సీత మెడని అలా నులిపేస్తూ ఉంటుంది. ఇకప్పుడు సీతకి ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉంటుంది. వదులత్త అని చెప్పి అరుస్తూ ఉంటుంది. కానీ మహాలక్ష్మి వినిపించుకోదు. ఎందుకే ఇలా చేస్తున్నావు? నువ్వు వచ్చినప్పటి నుంచి ఈ ఇంటికి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు. నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి అస్సలు వీల్లేదు. నువ్వు చావే చావు అని చెప్పి సీత గొంతుని నులిమేస్తూ ఉంటుంది.